మత్తు డాక్టర్ ఐదు లక్షలకు వాట్సాప్లో కొకైన్ ఆర్డర్ రిసీవ్ చేసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీసులు, డెలివరీ బాయ్ని సైతం అదుపులోకి తీసుకున్న పోలీసులు. యాభై మూడు గ్రాముల కొకైన్, పదివేల క్యాష్, రెండు మొబైల్ సీజ్, డ్రగ్స్ కోసమే డెబ్బై లక్షలు ఖర్చు చేసిన వైద్యురాలంటూ. ఈ వైద్యురాలు ఎవరో తెలుసా మీకు? డాక్టర్ చదివింది పెద్ద చదువు, చేసేటి అన్నీ ఇగో ఇట్లాంటి పనులు. ఒకసారి చూడండి, ఈ డాక్టర్ ఎవరో తెలుసా మీకు? ఇగో చూపిస్తున్నా. ఇగో డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిన మహిళా doctor, Omega hospital C E O Chigurupati Namratha. Namratha పేరైతే మంచిగా ఉంది, Omega Hospitals CEO. అసలు ఒక డాక్టర్ అయ్యి ఉండి డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళని ఎట్లా వాళ్ళని అది మాన్పించాలి, ఏ ప్రయత్నం చేయాలి, అసలు డ్రగ్స్ వల్ల శరీరంలో జరిగే మార్పులేంటి, మనకంటే ఎక్కువ చదువుకున్నాము ఆమె. మనకు తెలియదు మత్తు తీసుకుంటే మనము జర్రంతా మందు తాగితేనే ఆగమాగం అయిపోతాం. అట్లాంటిది మనము అంటే అది తాగేటోళ్ళ గురించి నేను చెప్పేది. సో మందు జర్రంతా తాగేటోళ్ళనే అరే ఇట్లా తాగుతున్నావు, అట్లా తాగుతున్నావు, ఎందుకు తాగుతుర్రు, అది ఖరాబ్ చేస్తుంది, నీ కిడ్నీ పోతుంది, నీ లివర్ పోతుంది అని లెక్కలు చెప్తారు. అట్లాంటిది ఇక్కడ డైరెక్ట్గా డ్రగ్సే తీసుకుంటున్నటువంటి డాక్టర్, మళ్ళా ఆమె అంత పెద్ద హాస్పిటల్కు, ఒమేగా హాస్పిటల్ సీఈఓ ఆమె. ఇక్కడ చూడండి, ముంబైకి చెందిన వంశీ టక్కర్ అనే స్మగ్లర్ నుంచి కొకైన్ కొనుగోలు చేస్తూ తన నివాసం షేక్పేటలోని అపర్ణవన్ అపార్ట్మెంట్లో దొరికిన చిగురుపాటి నమ్రత. వంశ్ టక్కర్కు ఐదు లక్షల రూపాయలు ఆన్లైన్ ద్వారా పంపి యాభై మూడు గ్రాముల కొకైన్ ఆర్డర్ ఇచ్చిన చిగురుపాటి నమ్రత. విశ్వసనీయ సమాచారంతో నమ్రత కొకైన్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న రాయదుర్గం పోలీసులు అంటూ. మంచిగానే ఉన్నావు కదా తల్లి, ఏం రోగం పుట్టింది? ఇప్పుడు నాకు అర్థమైతలేదు. ఇప్పుడు వీళ్ళకి ఎవరు చెప్పాలి బుద్ధి? కనీసం చదువుకోనోనికి లేకపోతే ఏ మెరకలేనోనికి ఎవడైనా చెప్తేనో కొడితేనో బెదిరిస్తానో భయపెడతానో ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటారు. వీళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుంది? చదువు లేదా, జ్ఞానం లేదా, తెలివి లేదా, సొసైటీలో మంచి స్థాయిలో ఉండి మీరే ఇట్లా డ్రగ్స్కి అలవాటు పడిపోయి మీరు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే అసలు ఎక్కడ ఆపస్తుంది చెప్పురు. అసలు అసలు నిజంగా చెప్తున్నా కదా, బయట కనిపించే సమాజం ఏదైతే ఉందో ఇదంతా ఫేక్, మొత్తం లోపల జరుగుతుంది విచిత్రమైన పరిస్థితి ఉన్నది. లోపల లోపల ఏమేమి జరుగుతుంది అనేది ఎవరు ఊహించలేరు. ఇక ఇక్కడ చూసిండ్రు, అసలు ఒక డాక్టర్ని ఎవడన్నా ఇట్లా ఊహిస్తాడా? డ్రగ్స్ తీసుకుంటుంది, పైగా లక్షల రూపాయలు, డెబ్బై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందట ఖాళీ డ్రగ్స్ కోసానికి. తయారు చేస్తున్నాడు ఒకడు, అసలు అక్కడ నుంచి ఇక్కడ దాకా తెస్తున్నాడు ఒకడు, ఈ పెడ్లర్స్ ఎవరు, మరి వాళ్ళని ఎందుకు పట్టుకుంటలేవు ప్రభుత్వాలు? మరి ఇదంతా ఏరుకుండే జరుగుతుందా? మొత్తం అందరికీ ఇలా భాగస్వామ్యం ఉందా? ఇది అసలు ప్రశ్న. అసలు ఈ డ్రగ్స్ పాపంలో నాకు తెలిసి అందరు భాగస్వామ్యం ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ప్రజాప్రతినిధుల కాడికి మొదలు పెడితే, ఇటు అధికారుల నుంచి మొదలు పెడితే అసలు ఎవ్వడు కూడా ఇలా మినహాయింపు లేదు. ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే అది ఈడదాకా చేరుతూ ఉంది. ఎలా చూడండి, హైదరాబాద్లో అంత పెద్ద హాస్పిటల్కి సంబంధించినటువంటి యాక్చువల్గా అంటే ఎక్కడో తెలియని వాళ్ళు ఏదో జరిగింది అంటే కూడా కొన్నిసార్లు అరే వాడు నలుగురికి ఎరకలేని మనిషి కదా ఏదో చేసుకున్నాడు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ సభ్య సమాజంలో ఇంతగానం ఇంతగానం పేరుండి అంత పెద్ద హాస్పిటల్కి సీఈఓగా ఉండి తను చేసినటువంటి పని ఏంటిదంటే డ్రగ్స్. ఇక ఇప్పుడు ఈ అవ్వ ఈ తల్లి మరి భావితరాలకు ఏం చెప్తా ఉన్నది, మరి అమ్మాయిలందరినీ ఎటువైపు తీసుకుపోతా ఉన్నది? నేను ఇట్లా చేస్తున్నా అని చెప్తే ఇప్పుడు ఈమె తీసుకున్నాక ఈమె దోస్తులు ఊరుకు ఊరుకుంటూ ఊరుకుస్తుందా? ఏ బ్రహ్మాండంగా ఉంటుంది మన అపార్ట్మెంట్కి వచ్చేసి, ఏ నీకెందుకు రా నేను ఉన్నా, ఏ నీకు తెప్పియాలా అనుకుంటా ఇట్లా ఎంకరేజ్ చేసి నాశనం పట్టే ప్రయత్నం చేస్తుంది. మరి ఈ తల్లిని అవ్వని ఏం చేస్తారో మరి. ఇప్పుడు ఈ దొరికిన ఈడు ఉన్నాడు కదా, ఇగో ఈ దొంగ డెలివరీ బాయ్ బాలకృష్ణ సేమ్ ఉడతలు పట్టడం లెక్క ఉన్నాడు. ఆయన కళ్ళు చూడరు ఒకసారి, మంచిగా ఉన్నారు అబ్బాయి, మంచి దందా ఎంచుకున్నావు, ఇక ఇది బెస్ట్ దందా. ఇక ఇంకొకటి లేదు, ఇక కష్టపడేది లేదు, ఒళ్ళంచేది లేదు, చెమటాడిచేది లేదు, పని చేసేది లేదు. వీళ్ళకు నాలుగు బర్లనన్నా నాలుగు ఆవులన్నా ఇచ్చి కాసుకరమ్మంటే తెలుస్తుంది ఇలా ఆ నొప్పి ఏంటిది, ఆ బాధ ఏంటిది, ఆ కష్టం ఎట్లుంటుంది. వ్యవసాయం చేపిస్తే తెలుస్తుంది, వీళ్ళకు బురదలు దిగి ఒక గొర్రెతో రొప్పిపిస్తే తెలుస్తుంది వీళ్ళకి అందరికీ కూడా. ఏంది అసలు ఇది? అల్కగా సంపాదించి కూడా అలవాటు చేసుకున్నారు. ఇక వాళ్ళకి కావాల్సింది ఏందో దొరుకుతుంది. ఇట్లా మరి వీడు ఒక్కడే గిట్లా చేస్తే అసలు ఎంత ఉన్నది, దీని వెనక పెద్ద గ్యాంగే ఉంటుంది. ఉట్టిగా ఈడదాకా ఏరదు అది కొకైన్. డెబ్బై లక్షలు ఖర్చు చేసిందంటే ఇక నాకు అర్థమవుతలేదు ఆ తల్లి ఏం చేయదలుచుకుందాం.